ఫ్రెండ్స్, ఇప్పుడు చిన్ని సీరియల్లో ఇవాళ ఏం జరిగిందో చూసేద్దాం. యాక్చువల్గా చిన్ని వచ్చేసి డ్రెస్ మార్చుకొని వచ్చేటప్పటికి వాళ్ళ అమ్మ మీద చెయ్యి ఎత్తి కొట్టబోతుంటుంది నాగవల్లి. నాగవల్లి కొట్టబోతుంటే వచ్చి చెయ్యి పట్టుకుని ఆపి, ఏంటి అసలు నీకు నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు, మా అమ్మ మీద చెయ్యి ఎత్తుతావా, ఎంత ధైర్యం నీకు అని చెప్పి అనేటప్పటికీ, ఎవరు నువ్వు అసలు, ఏంటి నా చెయ్యి పట్టుకున్నావు, నీకు ఎంత ధైర్యం, నేను అసలు ఎవరినో తెలుసా, ఎందుకు నా చెయ్యి పట్టుకున్నావు నువ్వు అని చెప్పి అనేటప్పటికి, నువ్వు ఎవరైతే నాకేంటి, మా అమ్మ మీద చెయ్యి ఎత్తుతావంటే మీ అమ్మ ఏం చేసిందో తెలుసా, నా కాస్ట్లీ శారీని పాడు చేసేసింది అనేటప్పటికీ, ఏంటి నీ కాస్ట్లీ శారీ పాడు చేసిందా, అది తెలియకుండా జరిగి ఉంటుంది, అంతేగాని కావాలని ఎవరు చేయరు కదా, అయితే నువ్వు చెయ్యి కొట్టేస్తావా, అసలు ఇంతమంది ముందు మమ్మల్ని ఇంత అవమానిస్తావా, అసలు నీకు ఎంత ధైర్యం అని చెప్పి అట్లా నానా మాటలు అంటూ ఉంటుంది. అంటా ఉంటే ఇంకా నాగవల్లి అవుతుందా, నాగవల్లి వచ్చేసి అసలు నీకెంత ధైర్యం, నీకెంత ధైర్యం ఉంటే నా చేయి పట్టుకున్నావు, అసలు నేను ఎవరో తెలుసా అనేటప్పటికీ, ముయ్ అసలు నువ్వెవరైతే నాకేంటి, నువ్వు మా అమ్మని కొట్టడమే తప్పు, సారీ చెప్పు ముందంటే నేను సారీ చెప్పాలా, మీ అమ్మ చేసింది ఏంటి, శారీని పాడు చేసింది, నా శారీని పాడు చేసింది మీ అమ్మ చెప్పాలి నాకు సారీ అనేటప్పటికీ, అసలు నీకు నువ్వేం ఫీల్ అవుతున్నావు అని చెప్పి అలా గొడవ పడుతుంటారు. గొడవ పడుతుంటే పక్క నుంచేమో వాళ్ళ తమ్ముడు స్టన్ అయిపోయి అంతే చూస్తుంటాడు. మహి ఏమో అప్పుడే వస్తూ ఉంటాడు, అంటే డ్రెస్ మార్చుకొని అప్పుడే మహి వాళ్ళ అత్త అత్త కూతురు ముగ్గురు కలిసి వస్తుంటారనమాట. వాళ్ళు వస్తుంటే ఇటు పక్కనేమో వీళ్ళు గొడవ పడుతుంటారు. గొడవ పడుతుంటే అప్పుడే పక్క నుంచి పూజారి, గుడికి ధర్మకర్తలు ఉంటారు కదా, గుడి ధర్మకర్తలు కూడా అక్కడ పక్కన వస్తూ ఉంటారు అనమాట. వస్తూ ఉంటే పక్కన వాళ్ళ తమ్ముడికి ఏమో టెన్షన్ పడుతూ ఉంటాడు అనమాట.
పక్కన ఇంకా టెంపుల్కి సంబంధించిన వాళ్ళు
వచ్చి ఏంటి మేడం ఏమైందంటే, ఏమైంది ఇక్కడ నాకు అవమానం జరిగింది అసలు చూడండి అంటే, ఏంటి ఏమైంది అని అనేటప్పటికీ ఇట్లా శారీ పాడైంది అది ఇంత చెప్తుంటే, మా చూడండి అమ్మా ఎందుకు ఇక్కడ గొడవలు, వెళ్ళిపోదాం పదండి అంటే, అసలు మిమ్మల్ని అనాలి ఇలాంటి అలగా జనాలని ఇలా టెంపుల్కి రానిస్తారు అనేటప్పటికి ఇంకా మండిపోతుంది చిన్నికి వచ్చేసి, అంటే మధుమిత వచ్చేసి అంటది, ఎవరు అలగా జనాలు, నీకు నువ్వు ఏం ఫీల్ అవుతున్నావు, అలగా జనాలా, ఇష్టం వచ్చినట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడితే బాగోదు అని చెప్పి అట్లా గొడవ పడుతుంటే ఇంకా సర్ది చెప్పి తీసుకెళ్ళడానికి ట్రై చేస్తుంటారు అక్కడ గుడి ధర్మకర్తలు వాళ్ళందరూ. ఇంకొక వైపు వచ్చేసి అలా వచ్చేసి క్యాంటీన్కి సంథింగ్ రెస్టారెంట్కి ఎక్కడికి వెళ్తుంది.
లోహిత
వెళ్ళినప్పుడు అక్కడ ఇంకా అందరూ కూర్చొని రెస్టారెంట్లో తింటూ ఉంటారు. తింటూ ఉంటే పక్కన మహి వాళ్ళ అత్త కొడుకుంటాడు కదా, ఆయన కూడా వచ్చి అక్కడ కాఫీ సంథింగ్ తాగుతుంటాడు. తాగుతుంటే అప్పుడు లోహిత్ అని వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతారు, ఏంటి ఇది అయిపోయిన తర్వాత ఇంకేం చేద్దాం అనుకుంటున్నావు, నీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అని అడిగితే, ఈ 2 years మంచిగా ఎంజాయ్ చేస్తాను, చిల్ అవుతాను, చిల్ అయిన తర్వాత ఇంక 2 yearsలో ఎవరొకరిని మంచి డబ్బున్న వాడిని చూసుకొని పెళ్లి చేసేసుకుంటాను అని చెప్పి చెప్తుంది. చెప్తే అంటే డబ్బున్న వాళ్ళని అంటే అవును, డబ్బున్న వాళ్ళని చూసుకుని పెళ్లి చేసుకుని కావాల్సినంత నాకు డబ్బు ఇస్తూ ఉండాలి, నన్ను ఫారెన్ ట్రిప్స్కి తిప్పుతూ ఉండాలి, అంతే చాలు, నాకు ఇంకేం అవసరం లేదని చెప్పి చెప్తుంది. ఇంకో వైపు వచ్చేసి టెంపుల్లో అక్కడ 1 రూపీ కాయిన్స్ నిలబడుతుంటారు అనమాట. ఇది చూసి వాళ్ళ అమ్మ వాళ్ళని అడుగుతుంది, ఏంటి ఇది 1 రూపీ కాయిన్స్ అంటే, అక్కడ నిలబడితే 1 రూపీ కాయిన్ కోరుకుంటే జరుగుతుంది అంటే అలా వెళ్ళి చిన్ని నిలబెడుతుంది. నిలబడేటప్పటికి ఇంకా అసలు ఆనందానికి అవధులు ఉండవు చిన్నికి. అంటే తను ఏం కోరుకుంటుంది అంటే లోహితాన్ని, చందుని, మహిని కలవాలని చెప్పి కోరుకుంటుంది. అలా నిలబడేటప్పటికి అంటే త్వరలో నాకు కలవాలి అని చెప్పి కోరుకుంటుంది, త్వరలోనే నీ ముందుకు వస్తాను అన్నట్టు నిలబడేటప్పటికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మహికి కూడా అది తెలిసి టెంపుల్లో నిలబెడదామని చెప్పి వెళ్ళి నిలబెడతాడు. నిలబడేటప్పటికి మహికి కూడా నిలబెడితే అంటే నేను చిన్నిని త్వరలో కలవబోతున్నానా అని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతాడు. వాళ్ళ అత్త కూతురు అడుగుతుంది, అదేంటి నువ్వెందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అవుతున్నావు, ఫారిన్ నుంచి వచ్చినప్పటి నుంచి ఇంత హ్యాపీగా నేను చూడలేదంటే నేను ఫారిన్ నుంచి వచ్చే పర్పస్ నాకు నెరవేరుతుందని చిన్న హింట్ వచ్చింది అనేటప్పటికి ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకా నాకు హ్యాపీగా ఉందని చెప్పి అంటది వాళ్ళ కూతురు. అంటే ఏంటి అంటే నేను చెప్పనుగా అంటే నేనే చెప్పమనలేదు కానీ శివలింగానికి పాలాభిషేకం చేస్తుంటాడు.
మహి వెళ్ళిపోయి.
పాలాభిషేకం చేస్తుంటే ప్రదక్షిణాలు చేస్తుంటే చిన్ని వాళ్ళమ్మ వాళ్ళ తమ్ముడు ప్రదక్షిణాలు చేస్తుంటారు. అలా ప్రదక్షిణాలు చేస్తుంటే లోపల నుంచి పాలాభిషేకం చేస్తుంటారు కదా, వచ్చిన మిల్క్ని తాగుతుంటుంది అనమాట.